జూన్ నెలలో వృశ్చిక రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని కనుక గమనిస్తే ఈ రాశి వారికి అర్ధాష్టమ శని, చతుర్థ స్థానమందు శనేశ్వరుడు, అలాగే పంచమ స్థానంలో రాహువు, షష్ఠ స్థానమందు కుజుడు, సప్తమ స్థానంలో రవి గురు బుధ శుక్ర గ్రహాలు సంచారం చేస్తూ ఉన్నాయి. ఇందులో జూన్ 15వ తారీఖు దాటిన తర్వాత అష్టమ రవి, అష్టమ బుధుడు, అష్టమ శుక్రుని యొక్క స్థితి. అయితే ఇందులో ఏవి అనుకూలం ఏవి ప్రతికూలం అనేటువంటి విషయాన్ని కనుక మనం చూసుకుంటే ఇక్కడ చాలా గొప్ప విషయాలు రెండు. అర్ధాష్టమ శని దోషమున్నా, పంచమ రాహు దోషమున్నా, ఆరవ స్థానమందు కుజుడు, సప్తమ స్థానమందు గురుడు, ఈ రెండు గ్రహాలు ఈ నెల మిమ్మల్ని కాపాడేటువంటి గ్రహాలు. కుజుడు షష్ఠ స్థానంలోకి రావడం అంటే అది మామూలు విషయం కాదు. ఎందుకంటే కుజుడు మీకు యోగించి చాలా కాలం పట్టింది. 6 నెలల పైన 7 నెలల పైన అయిపోయింది కుజగ్రహం అనుకూలించి వృశ్చిక రాశి వారికి. ఇప్పుడు చాలా కాలం తర్వాత ఆ కుజుడు ఆరవ స్థానంలో అనుకూలమైనటువంటి స్థానంలో ఉన్నారు, ఆ స్థితిలో ఉన్నారు. అలాగే గురుబలం పెరిగిన తర్వాత ఆ ఫలితం వచ్చేటువంటి మాసం కాబట్టి అసలు ఆ రెండు గ్రహాలు చాలు ఈ నెలంతా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్ళడానికి. అయితే శనేశ్వరుడు వల్ల వచ్చేటువంటి బాధలు ఉంటాయి. ఎందుకంటే వాతశూలం మనక్లేశం భయం స్వస్థానహానికృత్ అన్నారు. అనగా మానసికమైన భయానికి శనేశ్వరుడు కారకుడు. అలాగే శరీరం కొంత ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంట్లో ఉండడానికి అంత సుముఖత చూపించరు. ఎప్పుడు కూడా బయటికి వెళ్ళిపోవడం, బయటికి తిరగడం, బయటికి వెళ్ళిపోవడం, లేదా స్నేహితులతో తిరగడం, ఇలా ఇంటికి దూరంగా ఉండడానికి శనేశ్వరుడు కారణం. దానితోడు పంచమంలో రాహువు కూడా కొంత మొండితనానికి కారకులు. మరి ముఖ్యంగా ఏదో ఒక భయం, ఏమో మనకి ఏదైనా అవుతుందేమో, లేదా ఏదైనా ఈ కుక్క కరుస్తుందేమో, లేకపోతే ఈ పాము గాటేస్తుందేమో, ఇలా ఏదో పిచ్చ పిచ్చ భయాలు అన్నమాట. అవి చెప్పుకోలేము. పీడకలలు వస్తే కూడా భయపడిపోతూ ఉంటారు. ఈ పాముల కల్లోకి రావడం, లేదా పీడకలలు రావడం, వచ్చిన కలే మళ్ళీ మళ్ళీ రావడం, ఇలా నిద్ర పట్టదు, నిద్రపోవడానికి కూడా భయపడుతూ ఉంటారు. వీటికి రాహువు కారణం. సరే, ఈ గ్రహస్థితులు ఎలా ఉంటే మొట్టమొదట ఆర్థికపరమైనటువంటి విషయాలను చూస్తే ఆర్థికంగా వృశ్చిక రాశి వారి యొక్క స్థితిగతులు గత నెలతో పోల్చుకుంటే 100% మెరుగయ్యాయి. ఆర్థికంగా అయితే ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేవు. ఎందుకంటే షష్ఠ స్థానమందు కుజుడు, వస్త్రలాభో ధాన్యలాభ ధనలాభ యశస్తథ మనోల్లాస ధర్మసిద్ధి అన్నది శాస్త్రం. అంటే ఇక్కడ మానసికమైనటువంటి ఉల్లాసం గురించి చెప్పారు, లాభం గురించి మాట్లాడారు. అనగా ఇక్కడ మీకు గతంలో కోల్పోయినటువంటి ధనము ద్రవ్యము వాటిని తిరిగి సంపాదించుకుంటూ ఉండడం, గతంలో కోల్పోయినటువంటి ఆరోగ్యాన్ని సంపాదించుకోవడం, రుణబాధల నుండి బయటపడడం, అలాగే శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడం, అలాగే రోగబాధల నుండి బయటపడడం, వీటన్నిటికీ కూడా కుజుడు కారణం. కాబట్టి విద్యాలాభాన్ని, అలాగే జయాన్ని, ఆర్థిక లాభాన్ని, మానసిక ప్రశాంతతని వీటన్నిటినీ కూడా కుజుడు కలగజేస్తూ ఉంటారు. కాబట్టి ఆర్థిక పరమైనటువంటి విషయాలు, అటు గురుడు కూడా సప్తమ స్థానంలో చాలా గొప్పగా ఆర్థికంగా ఉపయోగపడేటువంటి గ్రహం, గాత్ర గాంభీర్య పోషణం అన్నారు కాబట్టి చాలా మంచిది. ఆర్థికంగా గత మాసంతో పోల్చుకుంటే వృశ్చిక రాశి వారికి ఖర్చులు తగ్గుతాయి, ఆదాయం పెరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆర్థిక లోటు అనేటువంటిది ఈ మాసంలో కనబడదు, అది ఒకటి. ఇక రెండు, ఆరోగ్యపరమైనటువంటి విషయాలు. ఇంతకు ముందుకు చెప్పుకున్నట్టు శని బాధ పెడుతూ ఉన్నా, రాహు ఇబ్బంది పెడుతూ ఉన్నా, 15వ తారీఖు దాటాక రవి అష్టమంలో ఉన్నా కూడా, ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నా వాటన్నిటికీ కుజుడు సమాధానం చెప్తారు. ఏమి శరీరంలో ఉన్న అన్ని ఎముకలు విరిగిపోనివ్వండి, కుజుడు బతికిస్తాడు. అంత గొప్ప గ్రహం కుజుడు. అంటే అంత తీవ్రమైనటువంటి రికవరీ రేటుని ఆయన కలగజేస్తారు. ఎంత పెద్ద రోగం, అది చిన్నదా పెద్దదా ఏదైనా కానివ్వండి, కుజుడు ఉండగా మీరు ఎటువంటి ఇబ్బంది పడనవసరంలా. ఎందుకంటే మీ రాస్యాధిపతి కుజుడు. ఎప్పుడైతే మీ రాస్యాధిపతి కుజుడుగా ఉండి ఆయన షష్ఠ స్థానంలో స్వక్షేత్రంలో ఉన్నారో అసలు ఏం అవ్వనివ్వండి, మీకు త్వరితగతిన ఆయన తగ్గించేస్తాడు. ఆరోగ్యపరంగా అయితే ఇబ్బందులు ఏమీ లేవు. అందులోనూ గురుడు దృష్టి ఉంది రాశి మీద, రాశ్యాధిపతి బలంగా ఉన్నారు ఇంకో రాశిలో, ఆయన బలమైన రాశిలో అసలు మీరు ఇబ్బంది పడాల్సిన పరిస్థితే లేదు. కాబట్టి ఆర్థికం, ఆరోగ్య పరిస్థితులు ఇవి రెండు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి గత మాసంతో పోల్చుకుంటే. ఇంకా కుటుంబపరమైనటువంటి విషయాలు, ఈ కుటుంబపరమైనటువంటి విషయాలు కొంత ఇబ్బంది పెడుతున్నాయి. మరీ ముఖ్యంగా మీ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో, అంటే వృశ్చిక రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి పరంగా కొంత కుటుంబ సభ్యులు కొంత బాధపడతారు, మొండి ధోరణిలో వెళ్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఒక మీరు ఫలానా వాళ్ళు నేను చెప్పిందే చెయ్యాలి, నేను చెప్పింది జరగకపోతే ఎలా ఉంటుంది అలా ఉంటుంది అనేటువంటి బెదిరింపు ధోరణిలో కూడా వృశ్చిక రాశి వారు కుటుంబ సభ్యుల్ని ఆదేశించడం, వారు మీకు అనుకూలంగానే వారు ప్రవర్తించేటువంటి పరిస్థితులు ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కొంత ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, అంటే మీరు చెప్పింది వాళ్ళు, వాళ్ళు చెప్పింది మీరు కొంత విభేదిస్తూ ఉండడం ద్వారా చివరికి వారు మీరు చెప్పింది చేస్తారు, కానీ ఆ రణగుణ ధ్వని అనేటువంటిది ఉంటుంది. కాబట్టి కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా మీరు సంపాదించుకోగలుగుతారు. కాకపోతే దండోపాయం, సామధాన భేదాల్లో భేదం దండోపాయమే వాడతారు, సామరస్య ధోరణి ఉండదు. ఇక ఉద్యోగపరమైనటువంటి విషయాలు అయితే చాలా బాగున్నాయి. ఉద్యోగపరంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో చాలా మంచి స్థితిగతులు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషన్లు ఇటువంటివన్నీ కూడా చక్కగా లభించడానికి అవకాశం ఉన్నది. అలాగే వ్యాపార పరంగా ఉండేటువంటి పరిస్థితులు కూడా చాలా బాగున్నాయి. వ్యాపారం లాభసాటిగా సాగుతూ ఉంటుంది. ఎన్ని రకాల వ్యాపారాలు ఉన్నా, భాగస్వామ్య వ్యాపారాలు కానీ లేకపోతే షార్ట్ టర్మ్ వ్యాపారాలు, ఇలా చిన్నవి పెద్దవి ఏవైనా సరే సక్సెస్ అయిపోతాయి.
అలాగే విద్యార్థిని విద్యార్థులకి కూడా కాలం చాలా అనుకూలంగా ఉన్నది. దూర విద్య, విదేశీ విద్య, పోటీ పరీక్షలలో, మౌఖిక పరీక్షలలో విజయాన్ని సాధించడానికి అవకాశం ఉంటుంది. చదువు చాలా బాగుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రత్యేకించి ఉద్యోగము, వ్యాపారము చేసేటువంటి స్త్రీలు లాభపడుతూ ఉంటారు. పరిస్థితులన్నీ కూడా చాలా అద్భుతంగా గోచరిస్తూ ఉన్నాయి. వ్యవసాయము, భూమిని నమ్ముకునే జీవనాన్ని సాగించేటువంటి వాళ్ళు వృశ్చిక రాశి వారిదే రాజ్యం అంటారు. రైతే రాజు అంటారు. వృశ్చిక రాశిలో పుట్టినటువంటి రైతే రాజు నిజంగానే, ఎందుకంటే గ్రహస్థితి అంత అనుకూలంగా ఉన్నది కాబట్టి ప్రత్యేకించి వృశ్చిక రాశి వారికి మేతో పోల్చుకుంటే జూన్ చాలా బాగున్నట్టు. ఈ జూన్ నెలలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను వారు సాధించడానికై ప్రత్యేకించి ఈ అర్ధాష్టమ శని దోషం పోగొట్టుకోవడానికి మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం అంటే మాస శివరాత్రి రోజున, ఆరుద్ర నక్షత్రం ఉన్నటువంటి రోజున, అష్టమి తిథి ఉన్నటువంటి రోజున, శుక్లపక్షం కృష్ణపక్షం ఏదైనా సరే ఆయా రోజుల్లో ప్రత్యేకించి ఈశ్వరాభిషేకాన్ని జరిపించుకోవడము, శని త్రయోదశులు ఏదైనా ఈ నెలలో వస్తే వదిలిపెట్టకుండా శనేశ్వరుడికి తైలాభిషేకం చేయించుకోవడము, తిలదానాన్ని ఇవ్వడము, నల్లటి పళ్ళు దానం చేయడము, ప్రతినిత్యం చదువుకోగలిగితే రుద్రకవచము, కాలభైరవాష్టకాన్ని పఠిస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఇలాంటివి చేస్తూ ఉంటే ఈ నెలలో ఉండేటువంటి స్థితిగతులు కూడా మెరుగై చక్కటి ఫలితాల్ని, ఉన్నతమైనటువంటి ఫలితాల్ని పొందడానికి అవకాశం ఉంటుంది.